షేక్ కమాల్ బాషా నా పేరు. మొన్న నేను దాడి చేసినాను, వాళ్ళను బెదిరించినాను అది అని చెప్పి చెప్పినారు. మేము ఎవరిపైన దాడి చేయలేదు. వాళ్ళే మా ఇంటిపైకి వచ్చి రాళ్ళు వేసి కట్టెలు వేసి అది అక్కడ ఉండే, మీరు కూడా చూడండి, వాళ్ళే దౌర్జన్యం చేస్తున్నారు. వాళ్ళు ఒకటికి ముగ్గురు ఉండారు, నేను ఒంటరి వాడిని. ఇప్పుడు కూడా వాళ్ళు ఏదేదో చంపుతాము అది ఇది అని దానిలో కూడా ఉండారు అని చెప్పి వేరే వాళ్ళు చెప్పినారు. నేను కొనుక్కునే స్థలము పూర్తి 54 సెంట్లలో 5 సెంట్లు, 5 సెంట్లు ఆడ కాదంటే ఏడనో చెప్పండి, ఆడికే పోతా. నేను కొనుక్కునే డాక్యుమెంట్ ఇది. 1957 నుంచి ఉండే రికార్డ్ అంతా ఇది.
ఎవరి దగ్గర ఎవరి దగ్గర చెప్పారు?
4 సెంట్లను పుష్పరాజ్ అనే వ్యక్తి కొనుగోలు చేసి 57లో 1979లో 5 సెంట్లు బిడ్డకు దానం రిజిస్టర్ చేయించినాడు. చేపించిన తర్వాత బిడ్డ వేరే వాళ్ళకు అమ్మింది, వాళ్ళు ఇంకొకరికి అమ్మినారు, వాళ్ళు ఇంకొకరికి అమ్మినారు. అట్లా 8 చేతులు మారిన తర్వాత 8వ వాడిని నేను.
ఎప్పుడు కొన్నారు మీరు?
నేను 2017లో కొన్నా. వాదం అనే దానికి మీరే చూడండి, ఈ రికార్డు చూసి ఇది నాది తప్ప లేక వాళ్ళది తప్ప మీరే న్యాయం చేయండి. వాళ్ళ దగ్గర రికార్డు ఉంటే తీసుకొని రమ్మని చెప్పి పెద్ద మనుషులు చాలాసార్లు చెప్పినారు. రికార్డు లేదు, నువ్వు కాగితాలు అడిగితే మళ్ళా మొదటికి వస్తుంది.
ఎవరు బెదిరిస్తున్నారు?
గోలే మస్తాన్ అతని పేరు. ఇంటి మీదకి వచ్చి తిట్టి నా గేటు కొట్టి ఇంట్లోకి రానికి ప్రయత్నం చేసినారు. మీరు ఈదులో అడగండి, ఈదులో పిలుచుతా, ఈదులో చెప్తారు మీకు, వినండి. నా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినాము, నా రికార్డు చూసి నాకు న్యాయం చేయండి. అది వాళ్ళతో చాలా ఇబ్బందిగా ఉంది, ప్రాణహాని కూడా ఉంటుంది. కాబట్టి అధికారులే నన్ను నా కుటుంబాన్ని కాపాడాల.